ఏమమ్మా
ఏరా రాండి
చల్లగా కూర్చున్నావు?
కూర్చో.
ఏమయ్యా ఏమో తింటాండావు?
తింటారా మిత్రులు?
ఏమో సిగ్గా ఏమన్నా మాకు?
తీసుకోపారంతా. నువ్వు నీకు గల్లా
ఏంపా తిను, ఇంకా తీసుకుంటా.
తీసుకోండి,
ఏదో ప్రశాంతంగా కూర్చున్నావు.
లెక్క కట్టే పని లేదు, తినండి. ఊర్లో అంత గజిబిజిగా ఉంటే పీస్ఫుల్గా ఉండాలని చెప్పి ఇట్లా వస్తే బామ్మది.
పండగ అంతా అయిపోయానా?
బాగా జరిగా అల్లుడు.
ఏమమ్మా
ఓ 10,000 ఉంటాయిరా సూర్రా ఎట్లన్నా కానీ.
చూస్తా చూస్తా. కాదు మామా, నువ్వేం మారవాగా, నువ్వు మంచి కాదు అందుకే నువ్వు కాదు.
ఏరా ఏమే ఎలా
ఎవడు కనపడితే వాడిని లెక్క అడుగుతావే నువ్వు, నాకు అర్థం కాలే.
ఇంకా అవసరము నువ్వు అడగరారా?
ఏయ్ ఊరుకోవయ్యా, నీకేం మనిషే కాదు అసలు. నువ్వు ఎట్లా తయారైంటివేమోను, ఎవడన్నా కనపడి లెక్క అడిగేదేనేమయ్యా? అంతా మొత్తం ఈ అప్పులు చేసేంత ఏం బుద్ధి అది ఏమయ్యా అది నాకు అర్థం కాలే.
నిన్న 5,000 అడిగితివి కదా, వాడు 10 ఇస్తే నీకు 5 ఇద్దామనుకోండి దాంట్లో.
అవసరం ఉన్నప్పుడు అప్పు చేయలేమమ్మా, తప్పే లేదు అప్పు చేసేది. నువ్వేమన్నాను? సరే సరేలే, మళ్ళీ చేస్తాలే. ఏమమ్మా
ఎట్లా అల్లుడు సూర్రా 10,000?
ఎప్పుడు ఇస్తావమ్మా? తిరిగినప్పుడు. ఏం తిరిగినప్పుడు? మా మామకు చేయి తిరిగినప్పుడు.
ఇది కరెక్ట్.
అంతే మామా.
ఇస్తాలే అల్లుడు, ఎక్కడ పోతుంది కానీ ఈర ఎట్లన్నా కానీ.
ఇస్తాలేమమ్మా, ఇంక ఈకుండా ఉంటానా?
సరే సరే అట్లా thanks అల్లుడు.
వడ్డీ ఎంత?
వడ్డీకా
ఇంక వడ్డీకి కాక ఎట్లాయా?
బదులుగా ఈరా.
బదులుగా ఏంది 1000 2000 అయితే 10,000 ఎట్లా ఇస్తారు మామ?
ఊరుకోరా, నేను కూడా వడ్డీ ఇల్లాడు చూడరా.
ఏంద్రా నువ్వు మామని వడ్డీ ఊరికే ఎట్లా ఇస్తారు?
ఏ బదులీలే,
బదులు ఏందన్నా అయితే ఇచ్చు మామ. ఏందన్నా ఏమి లెక్క అడిగినాడు కదా, ఏమవుతుంది? లెక్క ఎట్లా ఇస్తావులే, మాట అయితే బదులు ఇచ్చు.
మాటకి బదులు ఇచ్చు, లెక్క ఇచ్చు ఇయ్యాలనుకుంటే.
లెక్క ఇచ్చు, ఎట్లా ఇస్తావులే మామ? లే మామగా మాత్రం ఏరా నువ్వు?
ఊర్రా ఏందిరా
10,000 నీకు 1000 రూపాయలు అంటే ఇచ్చింది తీసుకోమమ్మా అని. పెద్దోనివి నువ్వు, నీకు ఊర్లో తెలుసు కదా అంతా.
ఎట్లబ్బా చేసేది?
ఏ మామ పాపం ఇబ్బందులు ఉన్నాడు.
నీకు అవసరం ఉంది, అవసరం ఉండిరా.
అయ్యో నేనేం చాలా వడ్డీ అడుగుతానమ్మా నీతోను.
సరేలేరా, దాంతో ఏమి నా గతిలా నీకు తిరుగులే అన్నట్లు అయిపోయింది.
ఇంక అంతే, ఇంక అంతే.
దా లే అవన్నీ వండుకోను కానీ వడ్డీ ఎంత చెప్పురా అక్కడ తీసుకుంటాను.
ఎంత వేరే వాళ్ళకైతే రకమమ్మా, నీకైతే తక్కువ 5 రూపాయలు వేసుకో. లే ఏంద్రా నువ్వు 4 రూపాయలు వేసుకోలే. నువ్వేమయ్యా 4 రూపాయలు వేసిండు.
నీకు గల్లా వద్దా ఇది?
లే మామకు 2 రూపాయలు వేసుకోలే, ఏ తెక్కాదా నువ్వు?
ఏందిరా నువ్వు? ఎట్లా
ఇంక నీ మగం చూస్తే లే ఈర మామ పాపము ఇబ్బందిలో ఉన్నా.
ఈ
లే 2 రూపాయలు వేసుకో.
2 రూపాయలు ఏంది నువ్వు?
ఇంక నీకైతే 2 రూపాయలు లేవు.
సరేలే, thanks అల్లుడు. ఫోన్పే చెయ్యి, చెయ్యి వాళ్ళకే అకౌంట్లోకి వెళ్ళి నేను.
ఫోన్ పే చేస్తాను. ఎట్లా వడ్డీ పట్టుకుందినా? ఓ నెల.
ఏ ఏందిరా నువ్వు ఇస్తాను లేరా?
ఏ మామ ఏమో లే నువ్వు ఈలే.
ఏ లే ఊరికే వేయరా, ఫోన్పే కొట్టి చెప్తా.
ఓ నెల పట్టుకుంటా. ఏ నీకు నే కొడతాం లేలే.
10,000 2 రూపాయలు వడ్డీ ఎన్నేళ్ళకి ఇస్తావప్పా?
డేయ్ చాలులేరా ఏందో వడ్డీ తీసుకుందులే.
లే మా మామ చేయి తిరిగితే వారానికి ఇస్తాం లేలే వడ్డీ వేసి నీకు. నెలొద్దు వారానికే తీసుకో.
వచ్చింది చూడు,
thanks అల్లుడు.
గుర్తుపెట్టుకోప్ప డేటు.
హాయ్
ఇంక మళ్ళా మనమేం ఇవేం లేవు పత్రాలు గిత్రాలు.
వాడు డేట్ మళ్ళీ పెట్టుకుంటాడు కానీ నేను కొట్టు నెంబరు.
ఉండరారని చెప్పు, ఉండరని చెప్పు.
ఏంది ఇద్దరు గుసగుసలాడుతున్నా?
అయ్యి ఏంది లేదు మామ ఏందో కానీ చూసుకో అంటాండలే.
ఏ వాడు ఏందోలే, వచ్చిందా లేదా చూసుకో అంటున్నాడు. చూసుకుంటా.
వచ్చింది కదా,
అయ్యా వచ్చింది అల్లుడు.
ఎట్లా వచ్చింది కదా, మందం తెప్పి మామ శానల్లా కలస కలస కలిసినాము.
చూడు మామ, ఇద్దా నిజమే మామ, దా మామా
కాదురా, ఏమన్నా న్యాయమారా వాడు అడిగేది? వాడు షావుకారి, వాడు తెప్పిల్ల కానీ
వాడిని ఇప్పుడు వాడు అడిగినాడు మామో.
మామూలు ఇప్పుడు నీకు ఇచ్చినా కదా అవసరానికి,
ఓమా చూడు మామ శానల్లా
ఇచ్చినావు కానీ ఏంది అల్లుడు నువ్వు చేసేది?
ఏం చాలా అయిన ఖర్చు అవుతుందా?
ఏ ఊరుకోరా.
ముగ్గురున్నాము, మూడు తీసుకుంటే అయిపోయా.
కాదు మామ, లెక్క వచ్చింది తిప్పి ఏమి వాడు ఇచ్చినాడు.
ఏ ఏందొచ్చిందిరా ఇది? చీటికి కట్టాలలే. ఇప్పుడు నేను చెప్పేది వాళ్ళకి కట్టి మిగిలితే తెప్పిస్తాను, చూద్దాం
దా ఇప్పుడు కడితే వాళ్ళకి మిగులుతుంది అది.
అయ్యో ఇప్పుడు వీటి నుంచి పోతాము కదా మనం, ఇంక మళ్ళా ఈయన వస్తావా నువ్వు?
యో ఇప్పుడు 7 మంది ఇస్తే
ఏ నువ్వు కూడా తాగుతావు కదా మామ.
ఎట్లరా చేసేది. నేను
దా వేద్దాంలే మామా, ఏంది నువ్వు
తెప్పిస్తా కానీ దాంతో ఏం కానీ కాదల్లు, ఈ మధ్య బరువు పెరిగినావురా, లావైనావు నువ్వు.
చెప్పు మామా.
కాదు నొప్పులు రాలేదా కాళ్ళు?
ఏంటికి రాలే మామా, కూర్చుండే కాదు లేసే కాదు, ఏమంటే ఇద్దా చూసే వాళ్ళు వీళ్ళు చూస్తారని చెప్పి బలవంతంగా లేచి నడుస్తున్నాను.
లేని కానీ లేలేడయ్యా వాడు. ఏ ఆ ప్రకారం తింటే
తగ్గించుకోరలే.
ఏతి మామ మంచి బట్టలు వేసుకుంటే కయ్యలే ఏంటి చెక్కవో.
యాడైతుంది బాబు, నేను కూడా ఇబ్బంది పడినా ఒకప్పుడు.
ఏందైతుందయ్యా? 15 దోశలు తింటాడు మామ, 15.
ఆ ప్రకారంగా చించుకుంటే లావు కావారా?
చట్నీ ఎట్లా ఇట్లద్ది మళ్ళా ఇట్లద్ది మళ్ళా ఇంకోసారి స్నానం చేపించి ఏ 15.
నూనెలే దోశకి స్నానం చేపిస్తాడేమో ఈడు. స్నానం చేయరంటే దానికి స్నానం చేపిస్తాడు వీడు. లావు అయినావు బాబు, మరి తగ్గించుకో.
ఏ స్వామి ఆ తగ్గే మార్గం ఉంటే ఏందన్నట్టు చెప్పు స్వామి.
నేను ఎంతలా ఉంటే ఎట్లయిపోయినా
అవును మామ, తగ్గే మార్గం ఉంటే చెప్పు
అయినా నువ్వు బాధ మామ,
ఇంగాలా ఉంటి కదా.
మామా.
వాని చెప్పు ఏమన్నట్లా
ఏ మనిషి బరువు తగ్గాలంటే ఒకే ఒక మంచి మార్గం ఉంది, అది చేసినావంటే ఖచ్చితంగా తగ్గిపోతావు.
చెప్పి పుణ్యం కట్టుకో స్వామి.
నా మాట విను.
చెప్పు మామ, ఏంది మామ?
చెప్పాయి అక్కడ.
ఏందంటే ఒకటే మార్గం రా, నోరు కట్టేయి. నోరు కట్టేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతావు.
ఏదో నోరు కట్టేస్తేనే
నిజము.
లే నువ్వు ఇక్కడ రారా.
అయ్యి అంత సింపుల్ మామ.
అయినా లేదు మామ, ఏందో బాగుంది.
మంచి మార్గం అల్లుడు, చేయండి.
అవు
సరేలే మళ్ళా
ఏందిరా చెవిలో చెప్తాను?
ఏంది లేదేమా, ఉండు వస్తా ఉండు, వస్తా వస్తా ఉండు మామ.
ఎక్కడ ఎక్కడ్రా?
అయ్యో వస్తా ఉండు. అయ్యో
రాండి రాండి రాండి.
అది ఉందేరా బండ్లో, పా చెప్తా.
బండిలో ఉంది పా. ఏదో కొత్తగా చెప్తాను మనకి.
దో మామా రెండు ఈడ కూర్చో, రెండు దేనికి రా మామ, ఎండ
ఏమల్లుడు?
మామ
ఉంది అండ ఏ గ్యాలు తోలుతుంది ఇక్కడ రా.
ఎలా నిజమేరా?
రెండు దేనికి కూర్చో.
అట్లని కానుకో బా స్టైల్గా
అయ్యా బాగుంది ఇట్లా.
సన్నగైతే ఉండు.
ఏందిరా?
కాదు, చంపేస్తారు రా నన్ను, లే.
యో, ఏం కాదులే.
లే, ఏం బండ్రు ఇదేమి?
నువ్వే కదా చెప్పింది నోరు కట్టేయమని.
నువ్వే కదా కట్టేయమంటివి.
లే, లే.
యో, సన్నగా ఉండరు.
అయ్ ఏమయ్యా నీకు?
ఏయ్, ఏయ్, ఏయ్. ఏందిరా మీరు
ఏ నువ్వు కాదేమయ్యా సన్నగా నోరు కట్టేయమండి ఇది?
కట్టేయమంటివి కదా.
నోరు కట్టేమని తినద్దురా అని చెప్పిరానండి అది.
అమ్మ ఫస్ట్ చెప్పాలి కట్టేయమంటివి.
నోరు కట్టేయమంటివి.
నోరు కట్టేమని టవాలతో కట్టేస్తారా? ఏమినా కొడుకులరా, నోరు కట్టేయండి తినద్దండ్రా చెప్పిండది.
అందుకనే కరెక్ట్ చెప్పాలా.
ఏంది భయ్యా మామ నువ్వు ఇట్లా చేస్తావు?
నా కొడుకులరా మీరు చంపేసాక వచ్చినారు కదరా.
అయ్యో
ఏం మాకేం మట్టు కట్టే కట్టే అంటే కట్టేస్తుంది.
ఎప్పుడు తిన టవాల్ అది టవాల్సి వస్తుంది. ఏయ్ డబ్బులు ఏమి నా కొడుకు కాదురా, నోరు కట్టేయంటే తినద్దు అని.
కరెక్ట్ చెప్పాలా ఎప్పుడన్నా కానీ.
అయ్యా మరి ఆ మాట చెప్పాలి, నోరు కట్టేయండి దాన్ని కట్టేద్దు అక్కడ.
నాకు ఎనికి చేరుకున్నప్పటికీ ఏమో చేస్తాను నా కొడుకు అనుకున్నా నేను. ఆటికి
ఏ కట్టేయమంటే కడుతుము.
ఇట్లా తయారైనారా? కూర్చోండి పోయ్.
ఏమమ్మా తో.
క్లారిటీ చెప్పాలనే దానికే.
గబ్బులు వేపింటారు కదరా,
ఏ మాకేమంటే కట్టే అంటే అక్కడ నోరు కడుతుంది.
ఏమమ్మా
ఏమో చేస్తారు అనుకుంటారు కదరా.
అయ్యి నువ్వు అనిండేదే కదా స్వామి కట్టమండేది, నువ్వు కట్టమంటే కడితే మామా.
ఎంత కట్టమంటారా? తలకాయ పైకి కట్టంటే మానకు కడతావు కల్లా, సిగ్గు కాదప్ప నగేకి.
క్లారిటీ చెప్ప.
అంత పని చేసింటివిరా, అంత గబ్బు లేపుతివి, పేడతా పిడిగాడు ఉన్నట్టుండవు.
నువ్వే తెలవాలి ఉజ్జన్నట్టు లేవాయా?
ఇంక సరే సర్లే కానమ్మా చెప్పి మామా టైం ఆయా.
ఓ టైం ఆయా?
మందు అంటే కదా నాకు కూడా వేయాలనుంది.
ఏ అక్కడ ఫోన్ చేయి ఎవరికో ఎవరికి లేదు పంపి.
దా పోయి వానికి విజయకాంతకి 3 క్వార్టర్లు తేపు అక్కడ.
మళ్ళీ లెక్క.
ఈ చెప్పుతా పోరా నేను.
అటు పోయి ఫోన్ చేయి అంతే కదా.
నువ్వు ఫోన్ చేపిపో అంత.
సరే సరేలే.
బండి వేసుకొని పో, బిర్యానీ వస్తావు.
బిరిన్రా.
అయినా ఏం మంచివయ్యా కట్టేమని కరెక్ట్ చెప్పాలి కదా. వాడు ఏమన్నా సీరియస్ తీసుకుంటే
ఓ ఫోన్ చేయి,
ఏ రా ఇంతసేపు అయినా రాలేడు.
ఏ బండిలో పంపిద్దాం బిర్యానీ వస్తాడని ఫోన్ వస్తాను చూడు.
ఫోన్ చేస్తానండి.
ఏమో
హలో ఏరా, ఈ ఫోన్ వాడు ఉన్నాడేమో.
ఫోన్ చేయి ఒకసారి.
ఉన్నాడేమో ఈ ఫోన్.
హలో
చెప్పునా?
ఏ 3 క్వార్టర్లు ఈరా ఇస్తాం కానీ ఏమి నమ్మకం లేదా?
మా మామనే నంబరు.
ఆ పిల్లోడు వచ్చి అడుగుతానన్నా, నువ్వు చెప్పాలి కదా ఒక మాట.
అట్లాంటివా? ఊళ్ళో వాడి మగం చూస్తే వాడు దొంగ కోలు పట్టేమన్నా కట్టుంటాను నిజమేలే. సరే సరేలే 3 క్వార్టర్లు ఇచ్చి పంపి, నేను చెప్తానా కదా, నేను చెప్పితే ఇంకా అది దానికి తిరుగుండదు.
సరే సరేలే,
ఈ సరే లే తీసుకొని రా బిరిబిరా.
ఇచ్చి పంపిస్తాను చూడు.
సరే మామా.
రా రా.
భలే పేరుంది మామ నీకు.
ఏ పేరు పెట్టుకోవాలా, పేరు పెట్టుకోవాలడు.
ఫోన్లోనే సరిచేస్తావు కదా.
కొంత లెక్క తక్కువ ఉన్న పేరు బాగుంది మనకి.
వడ్డీకి తీసుకున్నా కానీ నువ్వు మగవాని మాత్రం ఉన్నావు మామ.
ఎత్తరా ఎత్తరా.
రా రా, లేట్ అయిపోయా.
ఏమయ్యా నువ్వు చెప్పేవారికి ఈడు నీ పేరు చెప్తే అయిపా.
అయినా మా మామ భలే పేరుంది మన మామకి.
ఏందనుకున్నావు?
ఓ అబ్బా అసలు కిము కనలేదులే.
ఏ లెక్క లేకపోయినా పేరు పెట్టుకోండి రా తిక్కనా కొడుకల్లారా.
కనపడడు.
అవు మామవు,
భద్రంగా చూసుకో.
బా కూల్ డ్రింక్స్ కూడా తెచ్చినావే.
అన్నీ ఉండాలి కదమ్మా, ఊరికే వత్తదుంటే ఏమొచ్చా?
ఉండాలి ఉండాలి.
బా మహాప్రసాదం.
నువ్వే పోయి మామ ఓపెన్ చేసి.
తాగి పోతానప్ప నేను.
మా బావ లెక్క బిర్యానీలా.
నాకు కూడా స్వామి 5,000 మామ దబదబ ఇల్ల.
బా
లే
చెప్పు మామా.
భలే ఉందాయా?
వీడంటే లెక్కిచ్చినాడు. ఇలా మంది ఇప్పించినా అర్థం ఉంది. నువ్వు ఏమిటికి ఉపయోగపడతావని నీకు మంది ఇప్పించినారా నేను?
మామ గుర్రం గుడ్డిదైనా దానాయకు తప్పదు మామ.
నీకు అవసరమమ్మా వద్దు.
ఇట్లా దానాలు వేసేయుడు గ్యాది గ్యాది ఉంటుంది, గ్యాది గ్యాది మాదిరి తయారైంది.
చూడు ఎట్లా వేసినాడు వాని తెలివి ఎవరికైనా ఉందేమాయా? అయినా భలే ఉంది మామ.
లెక్క వేరే వాళ్ళు పెట్టే మందు ఎప్పుడైనా బాగుంటుంది.
ఊనాయా టేస్టే వేరు. మా లెక్కతో కొన్నవాడు ఇంత టేస్ట్ రాదు, ఉండదు, ఏడ ఉండదు.
నిజమే, ఉండదు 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 ఉండదు, అది ఉండే లేదు అట్లే అంతే అంతే. ఎరా కరెక్టే కదా?
మామా సూపర్ మామ నువ్వు.
వానికి ఇంకా బలం ఉంటుందాయా?
ఆశిస్తా తాగు.
తాగితే నువ్వు మనిషే వేరు మామ.
ఏ ఏ ఏం కలగకుండా మామా?
కళ పెరిగినాయి రోజు 10 నిమిషాలకి.
ఏమా ఉంది కానీ 5,000 పెట్టావా?
న్యాచురల్గా అల్లుడు ఏయ్ చంపకు కొడతా.
ఏ
న్యాచురల్గా ఏయ్ మన ఫేసే కళ.
ఏ నువ్వు ఎట్లున్నావు అట్లను?
ఏంది ఇప్పుడే ఇట్లున్నానంటే వయసులో ఎట్లుండింది కదా.
ఏ
ఉండింటావు
కావమా ఇది అయిపోయింది, ఇంకోటి ఎట్లా
ఏంది ఇంకోటి ఎట్లా ఈ లెక్క ఉందేమో, మందు ఎక్కువైనా తెప్పిస్తాడు అనుకుంటున్నావేమో.
నువ్విస్తే?
ఏ అవన్నీ
నీదా కావాలేమో అట్లాంటివి.
అట్లాడు కుదరదు మంత.
ఎంత ధైర్యం నువ్వు బాగుంటావు అట్లాంటివన్నీ.
ఏ మామ కొంగరంత పోయిరా.
అయ్యా పోయినా ఇంకా
ఏ పోయిరా రే మామ పోయిరా మామ, నువ్వేయి నాకు తక్కువైనా నువ్వు బాగుండాలి మామ. ఏ పోయిరా మామకి.
దోమా తీసుకో వేసుకో.
ఏ ఏ మామ
ఏ సాలలుడు
ఏ ఏమో ఏ
ఏమమ్మా నీ కెపాసిటీ నీకు తెలిసినామన్నా ఏవయ్యా రా
ఏ
అల్లుడు
అమ్మా
నువ్వు పోయి విజయకాంతకి ఒక హాఫ్ తేపు.
మామ చెప్పినాడంటే
ఏ తేపా
ఏ మామా
బా
చూసుకుందాం మళ్ళా,
పోదాంలే మామా, రోజు పోయి
ఎంతనా కానీ పోకడా.
తేవానికి మళ్ళా కడదాం పోరా. అంత అయిపోయి ఇట్లన్నీ
దా ఓ 10 నిమిషాలు ఉండు పోదు.
దా పోదాంలేమా, రెండుసేపు ఉండి పోతలేమా.
పోయి నమీన్ చెప్పి హాఫ్ ఎత్తకరా.
దో మిక్చర్ తిను మరంతా
దా వేసుకోమా
ఇంచే పీలా కదరా.
తిగదమ్మా అప్పుడేను మర్చిపోయినావు నువ్వు.
ఇంకేం. ఏ మామా ఏ
ఏ స్టడీ బండి మందే
ఏ కూర్చో, ఈరోజు అంతా నీదే మామా రాజుము.
మందే.
ఎట్లా పొమ్మంది ఇంకా ఇది రోజు చేసుకోము పదాము.
మామా ఇంక మందు అయిపోయింది, ఎత్తేసే మామ అదురంతా.
ఇంకా పదాము ఇంకా ఎక్కువ అవుతుంది మళ్ళా.
అయ్ మామా ఇంక మందు అయిపోయింది దా.
ఏ గ్లాసులు పారేయద్దు, అన్నీ ఒక తాగు పెట్టుకుని ఒక తాగు వేయాల, కాల్చేయాల.
ఏమి అబ్బా ఏమి
బా ఏమమ్మా నువ్వు?
ఏ పద్ధతి ఏంది ఏంది చేసినావు పద్ధతి ప్రకారం చేయాల.
అయినా పర్యావరణం మీద భలే ప్రేమ మనకి.
ఇట్లా ఏడంటే తాగి బాటిల్ ఇసిరేసేది, ఏమే
బిడ్డ మీరు వేసుకో, ఇంక పోదాంపా.
లేమమ్మా కరెక్టే నువ్వు అనేది.
సీసాలు పగల కొట్టేది, తోటల్లో అట్లా చేయరాదు.
నువ్వు ఇవన్నీ చేయరాదులేమమ్మా, పాపం ఎవరైనా పోతాంటారు.
అదే అదే మడసంగా కవర్లో పెట్టి ఓ తాగు పెట్టి కాల్ చేద్దాం, ఆటకైపోతుంది.
అంతేలేమమ్మా.
పామమ్మా పాము పాము, సార్ మందు గిందంతా అయిపోయింది పా.
చేస్తావా లేపల్లా?
ఏయ్ ఏందిరా మన బండి ఏం బండి అనుకున్నా
ఏ ఏ మామా, ఏ
ఏయ్
చూసి ఎంత స్టడీనో
ఏం మందు తాగినట్లే లేవమ్మా. ఇంత జోలోకి వేసుకో. యో నా జోబులే కాదు, మీ జోబులే.
నీ జోలిలోకి వేసేది
జేబీనే కదా అది.
స్టడీ అంటావు మళ్ళీ. పామమ్మా పాంపా పావయంగా
కా మామ, ఇంకో సొప్పు ఎవరు వేసుకుంటారు ఇక్కడ?
నా చెప్పు. అవునురా
వేసుకో.
అవును కదా,
ఏ బండి వేసుకొత్తలే, మామను పట్టుకో.
నేను తోలుతా.
ఏ మామా.
చూర్ర పనే చేయలేదు.
ఏమైందబ్బా, పని చేస్తాను కదా, నీకు చూసేది వచ్చిండదు లేవా?
అవునవును నేను ఆఫ్లో పెట్టినా.
ఏనా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు, మంచి దొరకవు, డబ్బుల్నా?
ఏ
ఏం డబ్బులప్ప? ఏ కాదు నిన్న సాయంత్రం ఇది కాదు, నిన్న సాయంత్రం రా.
కాదు, మూడే కదా తెచ్చింది మా సాయంత్రం. ఏనా ఎక్కడ పోతాడు మామ?
మరుస రోజుకేమి ఎక్కడ పోతాండి అప్పయ్యా? ఏమి జరగలే.
నాకు జరగాలి కదన్నా.
మేము 3 క్వార్టర్లకేమి 500 ఏమి
500 ఏం
ఏంది ఏంది 500?
500 ఎత్తులాడుకుని వచ్చివా?
4000.
ఏం 3 క్వార్టర్లు 4000?
3 క్వార్టర్లు ఏందినా?
ఏ నీ షాప్లో తాగిన వాళ్ళందరికీ నేనే గిన్నె కట్టాలా లెక్క?
3 క్వార్టర్లు 4000 ఏందబ్బా? 4000 అంటాడే.
4000 ఏమిటి?
ఆ పిల్లోడు పొద్దున్నే 3 కోటర్లు వేసిపోయినాడు. మళ్ళా నువ్వు చెప్పినావని రాత్రికి ఆ పులులు అంతా 4000 చేసిపోయినాడు బిల్లు.
ఇదేం నాకు
ఎవరు
నువ్వు పంపించిన పిల్లోడు
వాడా గిరిగాడా?
గిరిగాడు.
వానికి నువ్వెట్లు ఇచ్చినావన్నా నా మీద చెప్పితే
కాదన్నా, నిన్న పొద్దున్నే ఫోన్ చేసి నువ్వేమంటివినా, నమ్మకం లేదా, నేను చెప్తే నేను చెప్పంది ఈవా అని అన్నావా లేదన్నా?
ఏమంటే అన్నీ
కనీసం సాయంత్రం ఫోన్ చేయాలి కదా.
అప్పటికన్నా
చెప్పినావు కదా అని ఇచ్చినా, నాకేం సంబంధము?
మనకేం సంబంధం ఏందప్ప ఇది?
నువ్వే కదా చెప్పిండే నమ్మకం లేదా అని, నువ్వు పల్లాపులు ఏం ఫోన్ చేయలేదని ఇచ్చేసిన.
ఎంత పని చేసినా వాడు,
ఏం నా కొడుకు రావాడు?
ఏం పని చేయవాడు?
నాకు సంబంధం లేదు తమ్ముడు, చెప్పేది
అయినా కనీసం ఫోన్ చేయలే కదనా.
నువ్వు ఫోన్ చేయాలి కదా నాకు.
ఇప్పుడు మధ్యాహ్నం నువ్వు అడిగినావు కదా,
నేనేది ఫోన్ చేసేది, నువ్వేమన్నావునా, నా మీద నమ్మకం లేదా, నేను డబ్బులు కట్టినా అని అన్నావా లేదా?
బా నీ మాట ఇట్లా
నిన్న పొద్దునే ఫోన్ చేసి
ఎక్కన్నా వాడు ఎక్కన్నా కొడుకురా, ఏంది రా వాడు, ఏ అన్ని ఇట్లా బంద్ చేసినాడు?
ఆడుకున్నాడయ్యా వాడు.
నాకు అవన్నీ సంబంధంలే, వాడిని కట్టేసుకో, నువ్వు ఏమన్నా చేసుకోపో. నేను చెప్పినానా సాక్ష్యం ఉంది నీతావా? మధ్యాహ్నం చెప్పినా,
అట్లా నాకు సంబంధం లే. నువ్వు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేనుండా కదా, నేను ఇస్తానని నేను రికార్డ్ చేసి పెట్టుకున్నా, నువ్వు కట్టాల్సిందే. ఇప్పుడు మధ్యాహ్నానికి ఏంది, నా మీద నమ్మకం
నువ్వు మధ్యాహ్నానికి చెప్పినా నేను, నైట్కి ఏం సంబంధం?
నైట్కి మనమేం చెప్పలే కదా.
లేదా, ఈ ఇచ్చి పంపి అన్నావు. నేను 500లదే ఇచ్చి పంపి అని చెప్పలే కదా నువ్వేడా.
ఏం నా కొడుకురా వాడు.
ఎంత పని చేసినాయా వాడు. అయినా నువ్వైతే
దా నేను ఒకటి చెప్తా, నాకు సంబంధం లేదు, నువ్వు ఏమన్నా చేసుకోపో.
చెప్పు. ఇవైతే
ఈయన ఏంటికి ఇస్తాను,
నాకు ఇష్టం వచ్చింది చేసుకుంటా.
ఎట్లిస్తారు చేసుకోప ఏమైతుంది?
చేసుకోపో, ఏం బెదిరిస్తావా?
సరే సరే సరే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇతను సెల్లులో వీడియోలు చేస్తా అంటాడు. నా దగ్గర మందు అప్పు తీసుకుపోయి అప్పు కట్టమంటే అప్పు కట్టుకోకుండా ఉన్నాడు.
ఓ మన మర్యాద అంతా పోతుంది.
ఇతని సెల్లులో మాత్రం నీతి వాక్యాలు చెప్తా అంటాడు.
ఏందిరా
డబ్బులు అందరికీ ఎగ్గొట్టే కార్యక్రమాలు చేస్తా అంటాడు ఇతను.
పోయి అడుగు పో స్వామి, ఏమోను కాదు.
ఇతనే చూడండి.
ఏంది నువ్వు చేసేది?
ఏం చేస్తాను?
ఏ నువ్వే కదా నిండి నీకు చేతనం ఏం చేసుకోపో అని.
ఇప్పుడు అది వీడియో ఏం చేయాలి?
అయ్యో కాదమ్మా,
నేనేమో చేసుకుంటా, నీకేమి
కాదు.
ఏమి ఇట్లా అన్నా పెట్టావా పై నువ్వు?
కట్టుకుంటే ఎట్లుంటా, నువ్వు లెక్క కట్టినావు కదా, ఏమని చేసుకోపో అంటివి కదా.
ఓ మామ నీ మర్యాద అంతా పోతుంది.
కాదు, నేను ఏందో అంత ఇంత వీడియోలు తీస్తానని ఒక రకంగా పేరుంది, దాన్ని చెడగొట్టద్దు.
మళ్ళీ లెక్క కట్టుబడి
అంత కట్టించుకు. ఏందిరా ఇది ఎంత
కట్టు వాడు కనపడినాడు అంతా ఇప్పించుకుందువు, కానీ అక్కడ మర్యాద అంతా పోతుంది.
ఏందిరా ఇట్టిరికిచ్చి పిల్లోడు.
వాడు ఎప్పుడు అంతేలే ఇచ్చేసి వాడు కనపడతాడులే మళ్ళా మనకి.
డిలీట్ చేయి ఫస్ట్ వీడియో.
లెక్కిస్తే డిలీట్ చేస్తా, లెక్కి ఫస్ట్.
నువ్వు కొడతావులే సాయంత్రము.
అట్లలే సాయంత్రమే డిలీట్ చేస్తాలే, సాయంత్రమే డిలీట్ చేస్తాలే,
ఇస్తానులే, బిరిని చేయి తగిలిపోయింది దాన్ని.
ఓ మళ్ళీ అయ్యో ఇచ్చేమో అక్కడ ఫోన్ పే
అంతవరకు ఉండదు, ఆడ పంపించేస్తా.
దా వాని గొట్టెలు నాకు కొట్టిండేది ఇస్తాను, మళ్ళా కొట్టెలు ఇస్తా కానీ కాదు నా అకౌంట్లో ఉంది నీకు సెల్ ఆడ పెట్టిన ఇస్తాను.
కొట్టు. ఇప్పుడు దీనికే మళ్ళానా? ఓ సరే సరేలే, నువ్వు నెంబర్ చెప్పునా.
ఎయ్
ఎయ్ 799
ఏమని చేయవాడు ఎప్పుడు గబ్బులు చెప్తాడు.
ఏందిరా ఇట్లా చేసిపోయావు నా కొడుకు.
చూడ వచ్చిందేమో 4000. వెంటనే డిలీట్ చేయిపా
వచ్చిందిలే.
ఇదో డిలీట్ చెయ్యి,
మా మామ, మరి డిలీట్ చేయి ఫస్ట్.
చేస్తాలే, చేసినా చూడు,
ఇదో లోపల ఇంకోతా ఉంటుంది అది చెయ్యి.
అది అది మొత్తం చేయి, మాకు అన్నీ తెలుసులే.
మేము తెలియదనుకుంటుమేమో.
మా మామ చాలా తెలివి ఉంది.
చేసినాలే,
ఇంకా పో, ఎవడన్నా అడిగితే ఇచ్చావు మందుకినా.
పెడతాం.
ఎప్పుడన్నా అడిగితే ఫోన్ చేపిపా ఈ మందు
ఇక్కడ చూడు, నేను ఫోన్ చేసిన ఇద్దు మందు.
సరే సరేలే.
ఏమి నా కొడుకురా వాడు ఇట్లా చేస్తా నాకు.
మంచి. అయినా నీకు ఎప్పుడు చెప్తానే ఉంటానయ్యా వాడిని పక్కలో వేసుకోవద్దని.
ఏ ఉరుక,
చాలా డేంజర్ అయ్యా వాడు.
ఏమి నా కొడుకాడు, ఏ డేంజర్ నా కొడుకు.
యో పోతాడు చూడయ్యా వాడు, టైంకి వచ్చినాడు.
ఏ ఇక్కడ పోయ్, ఏ ఇక్కడ
ఏమమ్మా ఏ
ఎంత పని చేసినారా మామకి.
ఇటుకిరా, మధ్యలోకి ఇటుకిరా ఇటుకిరా,
చెప్పు మామా.
రా
అవతల ఉంటా నువ్వు.
ఏమప్పా ఇది?
ఏమీ లేదు కానీ కాదు, ఏం చేసినావు రాత్రి?
ఏం చేసినామమ్మా?
మందు షాపులో 4000 అప్పు పెట్టి నా మీద తీసుకున్నావు నేను.
ఓ వాడు వచ్చి మా మామ మర్యాద తీసిరా మన మామది
నువ్వే నా మీద ఎందుకు చెప్పినావురా?
మామా అది ఏం లేవమ్మా, నిన్న నా బర్త్డే, ఫ్రెండ్స్ అంతా అడిగిరు మామా.
నీ బర్త్డే అయితే
అడిగితే దాన్ని తీసుకుంటే నువ్వు కూడా వచ్చింటివి కదలే, మళ్ళీ చెప్పలేదు మామకి.
అంటే అది ఆ లెక్క కాదు.
కాదురా, నువ్వు కూడా పోయినావా?
నాకేం తెలుసు, నా బర్త్డే రా ఫోన్ చేసినాడు పోయినా.
నేను మామా
కాదురా నీ
నేను ఆటకే అన్నా మామను పిలుద్దాంరా అంటే మామతో ఏం లేదు, నేను మామకు సపరేట్ చూపిస్తా అన్నాడయ్యా.
ఇద్దరు సినిమా చూపించాడు ఇప్పుడు 4000 గొట్టం పెట్టినాడు.
యో ఏ 4000 కదయ్యా
నాకేం వస్తాయా?
కాదురా, నీ బర్త్డే అయితే నీ లెక్కతో ఇప్పిల్లా.
మామా, లెక్కలేకపోయా మామా.
కాదు నీ లెక్క కాదరా అది.
మామ నేను చెప్పు కదా.
నువ్వు కూడా తాగినావారా పోయి?
నాకేం పట్టు మామా,
నాటకాలు ఆడుతున్నారు అందరూ మీరు లే.
మామ అట్లా కాదు మామ, ఇప్పుడు దీంట్లో పోయి
నాకేం పట్టు మామా.
ఏ ఎట్లా కాదు, కుడాలు కాదు, ఫస్ట్ లెక్కీరా నువ్వు.
ఇప్పుడు నువ్వు నాకు 5,000 ఇస్తాను, నిన్న కొట్టలే. నువ్వు 1000 కొట్టు, 1000 రూపాయలు కొట్టు, నాకే 4,000 ఇంకా సరిపోతుంది, 5,000 ఇస్తాను నీకు.
అట్లే సరిపోతుంది అది కూడా. ఏ నీకు అట్లే పోవే.
యా బావా ఏదా
ఏ నువ్వు 4000 బాకీ నాకు. ఈ నువ్వు సంబంధం లేదురా ఫస్ట్.
నీకు 1000 కొట్టు మామ, 5,000 ఇస్తాను. ఏ సొప్పలే ఏరా మామకి
ఈ
ఈ మామా మనకి ఏం పట్టు?
ఏంది రా నువ్వీరా నాతో ఇప్పిస్తావు అప్పు.
బర్త్డే అని చెప్పినాడు వాడు.
అప్పు నాతో ఇప్పించే బదులు నువ్వు వీనికి ఇచ్చేయి. ఏ నువ్వు లెక్క కట్టు, 4000 బాకీ నువ్వు.
చూడు మామ, నీకు ఆ నాలుగులే యా నాలుగులే, నా తా ఉన్నేవుడు ఇస్తా, ఏమన్నా చేసుకోపో.
కాదురా ఏంది నువ్వు?
యో పావయ్య అక్కడ నాకేం ఏ బై.
ఏ ఈవే
ఇంక రేపు వారం నెల అవుతుంది, వడ్డీ పంపి నువ్వు.
ఎక్కడ ఇట్లా తయారైనారు నా కొడుకులు అందరూ. ఏ బాబాయ్ ఇద్దరు పో.
వడ్డీ పంపివయ్యో.